Guys, welcome back to
Guys, welcome to our channel. And ఈరోజు అయితే మా స్కూల్లో అయితే పూజ జరుగుతుంది అనమాట. రేపైతే శుక్రవారం కదా, శుక్రవారం అనేసి గంగమ్మ తల్లికి అయితే పూజల కోసం అయితే మేమైతే ప్రిపరేషన్ చూస్తున్నాం. ఒకసారి మీ
అన్ని పోయేద్దు, మళ్ళా వాళ్ళు ఎత్తుకురావాల్సి ఉంటుంది.
ఎందుకు ఎందుకు ఫస్ట్ మా పిండాల మనము.
ఆడు పోయింది.
ఇట్లా ఏదో ఒకటి వేయాలా? ఓపెన్ చేయొచ్చు కదా.
ఈరోజు అమావాస్య మేడం, అందుకే ఓపెన్ చేసినా కానీ మళ్ళీ మూసేస్తాను.
ఉమ్.
లేదంటే ఈరోజు బండలు కూడా కడిగేటోళ్ళం మేడం.
ఎప్పుడు కంప్లీట్ అవ్వాలని అవి?
అయిపోతాయి మేడం తొందరగా అయితే.
డార్క్.
మేడం వీడియో
ఇది కూడా చూసేద్దురండి. నేనైతే స్టార్టింగ్ అయితే బండం అనమాట, పోతురాజు. ఇక్కడైతే పూలు కడుతున్నారనమాట అమ్మకైతే, అమ్మవారికి.
ఇక్కడైతే పూలు కడుతున్నారు.
ఓకే, అండ్ నెక్స్ట్ లోపల చూద్దాం బాగుంది గైస్. చూడండి, ఇవే కడగాలన్నమాట. రేపు కడిగేసేసేసి నీట్గా శారీ అండ్ పెట్టేసేయాలా.
ఈ తల్లి పేరే గంగమ్మ అనమాట.
ఎస్ గాయ్స్, అండ్ రూమ్ అయితే ఇలా ఉంది గాయ్స్. ఇంకా బయట కూడా కొన్ని ప్రిపే ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి, పదండి చూద్దాము.
అదిగోండి
అదిగోండి గాయ్స్, అక్కడైతే అన్ని మేము శారీస్ ఈ రోజే ఉతికి ఆరబెడుతున్నాం అనమాట, because రేపటి కోసం.
చూడండి గాయ్స్, ఇక్కడైతే ఈమె సారీస్ ఆరబెడుతుంది.
అవును, అండ్ మేమైతే సెవెంత్ క్లాస్ స్టూడెంట్స్ అనమాట. అండ్ మా మేడం అనమాట. And please do subscribe for this channel guys.
We are waiting for ten K.
Waiting for ten K. Bye.
Madam video.
మీ సబ్బులు అడగ తాగండి, మిమ్మల్ని మాకు రేపు కావాలా? Hi madam, hi.
రేపటికి పూలు ఇప్పుడు ఎవరైనా కొడతారమ్మి.
Hi guys, please do subscribe this channel.
Please do subscribe for her channel for ten K. Ready అంటే చెప్పండి madam.
Um.
Please do subscribe for to this channel. We are waiting for ten K.
Ten K subscribers.
Selection చూపిద్దామని. And ఇప్పుడైతే చూడండి, ఏడగా నేనే ఊరికంటే.
అది రారా.
ఉమ్.
హే గాయ్స్, అండ్ ఇప్పుడైతే పూలు అల్లినాం కదా, దాన్ని అయితే మాల అయితే అమ్మవారికి వేసామన్నమాట మేమైతే.
మా చిన్న పిల్లల టాలెంట్ ఎలా ఉందో.
చూడండి. హే గాయ్స్, అండ్ ఇప్పుడైతే మేము పూలు అయితే అల్లినాం కదా, దాన్ని అయితే అమ్మవారికి అయితే వేసామన్నమాట. చూడండి.
మీకు ఒక తాడు కట్టాలి.
అండ్ రేపు కూడా ఇంకొక వీడియో అయితే వస్తుంది అనమాట. రేపు మేడం మేమైతే ఇప్పుడైతే రోప్స్ అయితే రెడీ చేస్తున్నాం అనమాట, శారీస్ అలా ఆరేయడానికి అయితే గాయ్స్.
మీరు సరిపోతారు కదంగా.
అండ్ ఇప్పుడు ఏమో ఎవరు మధ్యలో
సరే రాండి ఇంకా.
పోండి మేడం.
తీయండి తీయండి
తీయండి మేడం, కానీ నేను తీసిన.
అండ్ గాయ్స్, ఇప్పుడైతే మేమైతే శారీస్ ఆరేయడానికి అయితే ఇప్పుడైతే రోప్స్ అయితే తయారు చేస్తున్నాం అనమాట. ఇంకా రేపైతే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి అన్నమాట. Please do like and subscribe for this channel.
Until then.
Then bye.
Until then, bye bye.
Celebration.